సృష్టిలో అమ్మను మించిన దైవం మరొకటి లేదనేది అక్షర సత్యం. తనకు ఎన్ని కష్టాలున్నా తన బిడ్డల క్షేమం కోసం చిరునవ్వుతో భరిస్తుంది. అందుకే అమ్మంటే దైవం అని కొలవని కవులే లేరు. ప్రతి తల్లి బిడ్డను నవమాసాలు మోస్తుంది. కానీ ఇప్పుడు మీ మాతృమూర్తులు కథ ప్రత్యేకం. విధి రాతతో మంచానికి పరిమితమైన తమ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి మాతృమూర్తులపై మా 6TV ప్రత్యేక కథనం.
తెలుసా ఆ జన్మంటే ఏదో తెలుసా? నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్లు చనబాలు కలబోస్తే ఆ జన్మ అంటూ ఓ సినీ కవి రాసిన మాటలు అక్షర సత్యాలు. బ్రహ్మ అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడన్నాడు కవి. అసలు అమ్మే లేదన్నవాడు మనిషే కాదన్నాడు మరో కవి. అలాంటి మాతృమూర్తుల దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని మాతృమూర్తుల కష్టాలపై 6TV అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. అమ్మంటే ఎవరో తెలుసా? ఆ జన్మంటే ఏదో తెలుసా? నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్లు చనబాలు కలబోస్తే ఆ జన్మ అంటూ ఓ సినీ కవి రాసిన మాటలు అక్షర సత్యాలు. బ్రహ్మ అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడన్నాడు కవి. అసలు అమ్మే లేదన్నవాడు మనిషే కాదన్నాడు మరో కవి. అలాంటి మాతృమూర్తుల దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని మాతృమూర్తుల కష్టాలపై 6TV అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. అమ్మంటే ఎవరో తెలుసా? ఆ జన్మంటే
మంచిర్యాల జిల్లా దండేపల్లికి చెందిన తోట రాజేశ్వరి కొడుకు ప్రశాంత్ 3వ తరగతి వరకు బాగానే ఆడుతూ పాడుతూ ఉండేవాడు. ఆ తర్వాత రెండు కాళ్ళు రెండు చేతులు చచ్చుబడిపోయి మంచానికే పరిమితమయ్యాడు. ప్రశాంత్ను పట్టుకొని తిరగని ఆసుపత్రి లేదు. అంతలోనే రాజేశ్వరి భర్త ఆమెకు దూరమయ్యాడు. ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ రాజేశ్వరి కుమారుడు ప్రశాంత్కి ఆసరాగా 4000 రూపాయల ఆసరా పింఛన్తో కాలం వెల్లదీస్తుంది. ప్రస్తుతం కొడుకు వయసు 27 ఏళ్లు కాగా చిన్న పిల్లాడిలా సేవలందిస్తుంది రాజేశ్వరి.
సార్ నా కొడుకు 27 సంవత్సరాలు సార్. 7 సంవత్సరాలలో వచ్చింది పోలియో. 20 సంవత్సరాల నుంచి ఇట్లా చేతుల మీద ఎత్తుకపోవుడు, స్నానం పోసుడు, తినబెట్టుడు. ఆయన సొంతంగా అయిన నీళ్లు కూడా తాగలేడు సార్. దేవుడు ఇంత పరీక్ష పెట్టిండు. అందరు బాబులు చూసుకుంటా నా కొడుకుని చూస్తే నాకు పానం ధరిస్తలేదు సార్. నాకు అసలు బతకాలని కూడా లేదు సార్. అంత బాధ ఉంది సార్ మాకు. రేపు నాకు ఏదన్నా అయితే నా కొడుకుని చూసుకోవడానికి ఎవ్వరు దిక్కులేరు. ఆయనకి ఏదన్నా హాస్పిటల్లో ఏదన్నా నచ్చేటట్టు కొంచెం సాయం చేసి చూడుండ్రి సార్. ఎంత బాధ ఉందో ఇక దేవునికే తెలుసు సార్. ఇక మా బాధ ఎవ్వరికి తెలియదు, ఇక ఒక్క దేవునికి తెలుసు. ఏది కూడా లేదు సార్ మాకు. వ్యవసాయం భూమి ఏది లేదు. ఆయనకు పెన్షన్ వస్తుంది, నేను స్కూల్లో పార్ట్ టైం చేస్తా, 4000 వస్తుంది సార్. అది దీంతో పోషించుకుంటాను ఇద్దరు పిల్లలు సార్. పాపకు పిడిసొస్తుంది, ఆమెకు కూడా హెల్త్ మంచిగా ఉండదు. ఈయనను విడిచిపెట్టి ఒక్క గంట కూడా బయటకి ఎటు వెళ్ళాల్సింది లేదు సార్. ఇక ఆయన సొంతంగా ఆయన అమ్మ దూపు అవుతుందంటే వచ్చి వాటర్ తాగిచ్చుడు. ఆయన సొంతంగా ఏం చేసుకోలేడు సార్. బాగా బాధ అంటే బాగా బాధ ఉన్నది సార్ మాకు. మా బాధ ఎవ్వరికి చెప్పుకున్నా ఎవ్వరు లేరు సార్. ఇక మాకు నేను, నా కొడుకు, నా బిడ్డ అంత బాధ అనుభవించుకుంటున్నాం మేము. వెళ్ళిపోయారు సార్, వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఏ ఆధీనం లేదు, ఎవ్వరు లేరు, ఏ తోడు లేదు.
బాబు 7 సంవత్సరాల వరకు
7 సంవత్సరాలలో స్కూల్కి పోయిండు సార్, మంచిగా స్కూల్కి పోయిండు. మధ్యలో వచ్చింది, మస్తు తిరిగినాం సార్ హైదరాబాద్ మొత్తం. కొన్ని సంవత్సరాలు హైదరాబాద్, వరంగల్, ఎంజిఎంలా, నిమ్స్, నీలోఫర్లా మస్తు తిరిగినాం. ఎక్కడికి పోయినా తగ్గలేదు సార్. ఇక బాగా బాధ ఉన్నది సార్, బాధ ఇక అది చెప్పుకోలేనంత బాధ ఉన్నది నాకు. నా బాధ ఇక అది దేవునికే తెలుసు సార్. నేను ఎంత బాధపడతానో, ఎంత నరకం అనుభవిస్తానో అది దేవుడికి తప్ప ఎవ్వరికి తెలియదు. ఇక అంత బాధ ఉన్నది సార్. అసలు బతకాలన్న ఆశ కూడా లేదు
కష్టం.
ఈ కష్టానికి. ఇంత రేపు ఏదన్నా అయితే ఎట్లా సార్, అని పరిస్థితి ఎట్లా, నాకు ఏదన్నా అయితే అని బాధ ఎట్లా అని ఎవరు చూసుకుంటారు, అదే నాకు బాధ. అని సొంతంగా ఆడు కొంచెం లేచి నిల్చొని ఆయన పనులు ఆడు చేసుకుంటే నేను చచ్చిపోయినా నాకు ఇక బాధ లేదు. ఇక అంత బాధ ఉన్నది సార్. ఇక అందరి పిల్లలతో చూసుకుంటే ఇప్పుడు నా కొడుకు నన్ను జాదే వయసు సార్, అంది 27 సంవత్సరాలు నన్ను జాదే వయసు. ఆన్ని నేను చిన్న పిల్లల లెక్క, మన ఇప్పుడు పుట్టిన పిల్లల్ని ఎట్లా చూసుకున్నాడో సార్, ఇగో బాబుని అట్లా చూసుకోవాలి. అంత ఇదిగా కష్టం ఎవ్వరికి రావద్దు సార్. ఇట్లా ఎంత పగున్నోళ్ళకి ఈ కష్టం రావద్దు. చదువుకుంటాడు సార్, ఇంట్లోనే చదువుకుంటాడు, మస్తు నాలెడ్జ్ ఉంది సార్, బాగా తెలివి ఉంది, మస్తు చదువుతాడు అన్నీ. ఆయన తెలివికి ఆయనకు చూస్తే నాకు పానం అస్సలు ఇక ధరించుకోదు సార్. ఇక అంత బాధ, ఇక అది చెప్పుకోలేని బాధ సార్. ఇక సార్ నా కొడుకు 27.
ఇదే కోవకు చెందిన మరో కుటుంబం కల్లూరి లచ్చక్క రామనర్సు దంపతులది. లక్సెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామానికి చెందిన వీరికి 6 సంతానం. తన ఇద్దరు కొడుకులు జ్వరం రావడంతో చూపు కోల్పోయారు. చిన్న కొడుక్కి ఏకంగా మతి స్థిమితం లేకుండా పోయింది. ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఉంచినా నయం కాలేదు. మరోవైపు కూతుర్లు కూడా మతి స్థిమితం లేకుండా పోవటంతో ఆ తల్లిదండ్రుల బాధలు వర్ణనాతీతం. 8 సంవత్సరాల క్రితం భర్త చనిపోవడంతో 5 పిల్లల బాధ్యతలు తల్లి లచ్చక్కపై పడింది. కూలి పనులకెళ్తూ ప్రభుత్వం అందించే ఆసరా పింఛన్తో కాలం గడుపుతున్నారు. 6 పదుల వయసు దాటిన తన ఇద్దరు కుమారులకు, ఇద్దరు కూతుర్లకు చంటి పిల్లల సేవలు అందిస్తూ లచ్చక్క ఉంది.
కూలి పని చేసుకుంటా బతుకుతాను. ఇలా ఎట్లా చదవాలి, నేను చస్తేలేను, ఎవరి బాధ్యత. మరి మా బతుకు గిట్లుంది, దొడ్డు బియ్యం తింటాను, పెన్షన్ చాలతలేదు, ఖర్చుల పాలు అవుతాను. ఇల్లు కూలేటట్టున్నది, రేకులు ఇల్లు. మా గోస అయితే ఏమైనా సాయం చేయాలి మాకు. అందరు గుడ్డోళ్ళు, ఒకరు హాస్పిటల్ చేసిన అనాథరాలు చేసిన కొడితే ఇక నలుగురు ఉంటే నలుగురు వాళ్ళు కళ్ళు కనిపించలేవు. అలా సగ పెట్టు పానం మంచుకుంటలేదు. వాళ్ళకు 30,000 40,000 అయినాయి. మరి వాళ్ళని ఎట్లా నేను సంభాళించాలి మంచిగా. మరి మమ్మల్ని సాయం చేయాలి ఎవరన్నా. మమ్మల్ని కొంత ఆదుకోవాలి ప్రభుత్వం, కొంత సర్కారు ఆదుకోవాలి, కొంత ఇల్లు రావాలి. ఇల్లు రేకులు ఇల్లు ఊరుతుంది. నువ్వు ఎట్లా వాడు ఆనకాలం గోడలు కూలుతాయి, ఇల్లు వచ్చేటట్టు చేయాలి.
రేపు నాకేమన్నా అయితే నా పిల్లలకు ఎవరు బాధ్యులు అంటూ వేడుకుంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, మనసున్న మహారాజులు ఎవరైనా ఈ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్తో సత్యనారాయణ, 6TV, Mancherial జిల్లా.
ఇదే గ్రామానికి చెందిన మరో కుటుంబానిది ఇదే పరిస్థితి. పద్మయ్య అమ్మాయిల దంపతులకు ఇద్దరు కుమారులు కాగా చిన్న కొడుక్కి 5 ఏళ్ల వయసులో కంటి చూపు పోయింది. దాంతో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుండగా పెద్ద కొడుకుకు జ్వరం వచ్చి కంటి చూపు పోయింది. వారి కోసం ఉన్నదంతా అమ్మినా చూపు లభించలేదు. ఆసరా పింఛనుతో బతుకుతున్నా ఉండటానికి గూడు కూడా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు తమను ఆదుకోవాలని సాయం కోసం ఎదురుచూస్తున్నారు.
సునీల పద్మి అయితే ఆయనకు ఇద్దరు కొడుకులు. ఫస్ట్ ఒక కొడుకు 16 సంవత్సరాల లోపట్లనే కళ్ళు కనిపించకుండా అయిపోయినాయి. అంతవరకు మంచిగానే ఉన్నాడు, స్కూల్కి వేయండు, మంచిగానే తిరిగిండు, మంచిగానే పాటలు అన్ని రకాల మంచిగానే మాట్లాడిండు. మళ్ళీ ఆయన కొన్ని రోజులు ఈయనైతే పుట్టుకతోనే చిన్నోడు, పుట్టుకతోనే లేవు కళ్ళు. ఆయన ఈ బాధలకు పెట్టి పెట్టి భరించలేక ఆయన కూడా ఆయనకైనా ఆయన చనిపోయిండు. అట్టుగానే ఇట్లా రేకులు తదగడు ఎండాకాలం ఘోరంగా చనిపోయిండు ఆయన కూడా. ఇక ఆయన అంటే ఈమె వాళ్ళిద్దరు పిల్లలు పట్టుకొని మరీ బోధన చేసుకుంటా చేసుకుంటా వచ్చింది ఇప్పటి వరకు. ఇప్పటి దాకా పడితే ఆ పిల్లాడు చనిపోయినాక ఆ పిల్లాడిని ఇది చేసినాక ఇంకా అదిరిపోయింది ఆమె. కొంచెం ఆ పిల్లాడు గుడ్డి పిల్లగాడైనా కానీ కొద్దిగా మాటలతోని అమ్మ అట్లా ఇట్లా అంటుండే, మనసు తృప్తి పడుతుండే ఆయనకు. ఇక అప్పటి నుంచి కొడుకు పోయినాక ఇంకా మరీ ఘోరంగా అయిపోయింది ఆమె. అయిపోయినాక ఇట్లా మొత్తమే పడిపోయినట్టు అయిపోతే మరి ఎవరు అరుచుకుంటారు? పక్కకు మీరు పెద్దమ్మ మీరు అవుతారు కదా, మీ పెద్దనాన్న మీ చిన్నమ్మ కదా, ఇట్లా చిన్ననాన్న భార్య నువ్వే చూసుకోవాలి, ఎవరు చూసుకోరు, తప్పకుండా చూసుకోవాలి. ఏమన్నా ఉన్నా లేకున్నా నీ ఇంట్లో నుంచి అయినా పెట్టి వాళ్ళని జాది ఉంటేనేమో తినేవు, లేకుంటేనేమో వాళ్ళది వాళ్ళకు పింఛనో ఏదో ఏదో వస్తే అట్నే ఇచ్చేసేవు. అట్లాంటి పరిస్థితులు ఎవరికి కూడా రావద్దు, ఏ తల్లికి రావద్దు, ఎవరికి కూడా అట్లాంటి అనుభవమే రావద్దు. మొత్తానికి ఆమె భరించలేకనే దానికి అదైపోయింది. ఎవరు కూడా కొంచెం పట్టించుకొని ఎవరన్నా దయచేసి అందరూ మంచిగా చూసుకుంటే మంచిగా ఉండు.
వాళ్ళిద్దరూ
వాళ్ళిద్దరు మంచంతారు కూడా అయ్యిండ్రు. వీడియో చేసి పంపుతున్నాం, చెప్పుతున్నాం, మళ్ళీ ఊళ్ళో తిరిగేటోళ్ళకు కూడా గిట్ల పరిస్థితి వాళ్ళది గిట్ల ఉంది అని కూడా చెప్తున్నాం. వాళ్ళది ఇల్లు కూడా లేదు, ఆ ఇల్లు కూడా ఆగేటట్లేదు.
ఉందామంటే ఇల్లు కూడా లేదు.
ఆ భర్త ఉండంగా వేసిండంటే ఆ ఇల్లు కూడా ఆగేటట్లేదు మొత్తానికి. ఆ ఇంట్లో పొక్కలన్నీ పందికొక్కులు అవి ఇవి దోడిని వర్షాకాలం అయితే మొత్తానికి ఆగదు అది మొత్తం.
తల్లి కష్టాన్ని మీ చిన్న కూతురు.
తల్లికి ఆమె కష్టాలు అన్నీ చూస్తున్నాం మేము, ఇక్కడనే ఉన్నాం కాబట్టి మొత్తం చూస్తున్నాం బాధలు. పింఛని మీదనే మొన్న ఏళ్ళు ముద్దార్లు ఆమెకు లేస్తలేదు కదా, ఆ బియ్యం కాడికి కూడా తీసుకపోతే ఆ తీసుకుపోయే అంత పరిస్థితి లేదు. తీసుకుపోయినప్పుడు తీసుకుపోయింది. ఇప్పుడు 2 నెలలు అయినా, ఎన్ని రోజులు 2 నెలలు బియ్యం కూడా బంద్ అయిపోయినాయి. అంటే మన ఆమె ఏళ్ళు ముద్దర పెడతలేదు కాబట్టి ఎక్కడ ఏం మాట్లాడటానికి వీలు అనిపించలేదు. సునీల్.